Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Malakpet Sirisha హత్య కేసులో అన్ని సంచలన విషయాలే ఏకంగా పోలీసులే వచ్చి చెప్పడం జరిగింది. ఈ కేసులో ఏం జరిగింది ఏంటి అనేసి చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా చాలా డౌట్స్ అయితే వ్యక్తం చేశారు పోలీసులు కూడా. మరి శిరీషని సరే హత్య చేసిండ్రు, హత్య చేసిన తర్వాత మరి బాడీని శ్రీశైలం వరకు తీసుకెళ్దాం అనుకున్నారు. నిజంగా శ్రీశైలం వరకు తీసుకెళ్తుండేనా? శ్రీశైలం వాళ్ళ నేటివ్ ప్లేస్ అని కూడా చెప్పిండ్రు, దోమలపెంట. అక్కడ అంత్యక్రియలు చేయడానికి తీసుకుపోతున్నాం అన్నటువంటి మాట చెప్పారు. నిజంగా వీళ్ళు అంత్యక్రియలు చేస్తుండేనా, లేకపోతే బాడీని ఏమన్నా మాయం చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తుండేనా? ఎందుకంటే ఇంటికి తీసుకుపోయినా సరే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంత్యక్రియలప్పుడు అందరు చూసే అవకాశం ఉంటుంది కదా. వీళ్ళు దట్టు అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళు, క్రిస్టియానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఒక బాక్స్లో పెట్టేసి ఆ తర్వాత పాతి పెట్టడం ఇట్లా చేస్తారు. అంటే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు కూడా మళ్ళా చూస్తే వాళ్ళకి ఏమన్నా అనుమానం వస్తుంది. ఇట్లాంటి అన్నీ కూడా ఆలోచించుకొని మరి ఈ బాడీని ఏం చేద్దాం అనుకున్నారు ఏంది అనేది కూడా ఇంకా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. అందుకనే వీళ్ళని ఏం చేసిర్రంటే ఫస్ట్ మీడియా ముందు ప్రవేశపెట్టిండ్రు. సో శిరీష బాడీని ఏం చేద్దాం అనుకున్నారు, అసలు వాళ్ళ ప్లాన్ ఏంది, అండ్ గతంలో కూడా ఇట్లా ఏమైనా అటెంప్ట్స్ ఏమైనా జరిగినాయా, ఇది ఫస్ట్ టైమా అనేది కూడా ఇంకా చాలా విషయాలు ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం కూడా పోలీసులు చేయబోతున్నారు. యాక్చువల్లీ ఇది ఒక సంచలనమైనటువంటి కేస్. పాపం నర్సు ఆమె శిరీష, అట్లాగే అనాథ కూడా, వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు. అంటే భార్యాభర్తలు నిజంగా బాగున్నారు, వాళ్ళది లవ్ మ్యారేజ్ కూడా, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. బట్ ఈ ఆడపడుచు ఎవరైతే ఉంటారో ఇగో ఈ ఈమెనే ఆడపడుచు, ఈమె కుట్ర వల్ల పాపం శిరీష బలైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఎట్ట ఎట్టకేలకైతే వీళ్ళందరూ కూడా నిందితులు. సో శిరీషను హత్య చేసింది ఈమెనే కావచ్చు. ఆ తర్వాత వీళ్ళిద్దరు సహకరించారు కాబట్టి వాళ్ళను కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసిండ్రు. అట్లాగే వాళ్ళని పూర్తిగా రిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. శిరీష భర్తతో సహా ముగ్గురిని హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఒక ఆమె సరిత, వినయ్ కుమార్, నిహాల్ కుమార్గా అయితే కాకీలు గుర్తించిండ్రు ఈ హత్యలో ఎవరు ఏంది అనేది. సో కేసుకి సంబంధించి నిన్ననే ఏసీపీ శ్యామ్ సుందర్ కూడా కేసు వివరాలన్నీ కూడా పూర్తిగా చెప్పడం అయితే జరిగింది. సో శిరీష హత్యకు కారణం ఏంటి, ఆమెను ఏ విధంగా హత్య చేశారో పూర్తిగా మినిట్ టు మినిట్ ఏం జరిగింది అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ అసలు ఏంటి, ఎందుకు ఈ ఈ ఇదెందుకు జరిగింది అంటే రెండు వేల పదహారులో ఈ సరిత అండ్ శిరీష కలిసి సన్ రైజ్ ఆసుపత్రిలో వాళ్ళిద్దరు కూడా పనిచేసేటోళ్ళు. అప్పుడు వారి మధ్య ఒక మంచి పరిచయం ఏర్పడింది. శిరీష అనాథ అని తెలుసుకుంది సరిత. సో తన తమ్ముడు వినయ్ కుమార్ని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది. సో ఇది ఒక మంచి ఆలోచన చేసింది ఈమెనే. ఈ మేరకు రెండు వేల పదహారు ఏప్రిల్లోనే వినయ్ కుమార్తో శిరీష పెళ్లి కూడా సెట్ చేసింది. ఆ తర్వాత సన్ రైజ్ ఆసుపత్రిలో శిరీష పని మానేసి కాచిగూడ బ్రిస్టల్ కోన్ ఆసుపత్రిలో జాయిన్ అయింది. అక్కడ మానేసి రెండు వేల ఇరవై నాలుగులో హయత్ నగర్ వివేరాలో శిరీష జాయిన్ అయింది. మరి ఎందుకు ఇట్లా మారుతూ వచ్చింది ఏంది అనేది కూడా ఏమో తెలీదు. అంటే కొంచెం మంచిగా శాలరీ ఇస్తున్నారు అని అంటే వెళ్ళిందేమో మేబీ. సో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సరితకు చెప్పకుండా వివేరా ఆసుపత్రిలోనూ రిజైన్ చేసేసింది. తనకు చెప్పకుండా ఉద్యోగం మానేసిందని సరిత ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఒక్క చోట కూడా కుదురుగా పని చేయవంటూ శిరీషపై సరిత ఆగ్రహించింది. సో జాబ్ విషయంలోనే యాక్చువల్లీ వీళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంటే నేను కదా పెట్టించిన, ఆ తర్వాత నేను కదా మా తమ్ముడినిచ్చి పెళ్లి చేయించిన, ఆ తర్వాత నువ్వు ఎక్కడ కూడా కుదురుగా ఉండకుండా ఊరికే ఈ హాస్పిటల్ మారుస్తున్నావు ఎందుకు, కనీసం పోయేటప్పుడు చెప్తలేవు, అట్లాగా రిజైన్ చేసిన తర్వాత వచ్చి కూడా నాకు చెప్తలేవు ఎందుకు ఇట్లా అని కొంత గొడవ పడిందట అదే శిరీష వల్ల ఆడపడుచు. సో గొడవ సమయంలో నీ చరిత్ర ఏందో నాకు తెలుసు, అక్రమ సంబంధాలు అన్నీ తెలుసు, అందరికీ చెప్తానని శిరీష అన్నది. సో ఒక మాట నాకు తెలిసి డెఫినెట్లీ సరిత కొంత కోపంగా కొంచెం ఎక్కువగానే ఆమెను శిరీషని అంటే ఏదో అన్నదనుకుంటా. సో ఆ తర్వాత ఇక లాభం లేదనుకుంది శిరీష, ఆమెకు రివర్స్ ఆన్సర్ చెప్పడం స్టార్ట్ చేసింది. అంటే నీ చరిత్ర నాకు తెలియదా, నీ అక్రమ సంబంధాలు ఏందో నాకు తెలియదా, నేను కూడా నీ గురించి చెప్తా అని కొంత బెదిరించే ధోరణిలో మాట్లాడిందట. సో మరుసటి రోజు శిరీష వెళ్ళి సరితకు సారీ కూడా చెప్పింది. సో మాట మాట పెరిగింది, కోపంలో ఏదో అనేసినామని శిరీషనే వెళ్ళి సరితకు సారీ కూడా చెప్పిందట. సో సరితకు మత్తు మందు వేసుకునే అలవాటు ఉంది. సరితకు ఎవరైతే హత్య చేసిండ్రో ఆమెకి మత్తు మందు వేసుకునే అలవాటు ఉంది. శిరీష తనకు నిద్ర పట్టడం లేదంటే కొంచెం మత్తు మందు ఇవ్వమని సరితను అడిగిందట. సో ఆమెనే సరితనే శిరీష అడిగింది, నాకు కూడా నిద్ర పడతలేదు, కొంచెం ఎట్లా ఉంది కాబట్టి నాకు కూడా కొంచెం మత్తు మందు లాంటిది నువ్వు తీసుకుంటావు కదా నిద్ర పట్టకపోతే, నాకు కూడా అది కొంచెం ఇయ్యు అంటే ఇదే అవకాశంగా భావించింది. సో శిరీష తన చరిత్ర అంతా ఎక్కడ బయట పెట్టేస్తుందో, నా గురించి ఇప్పుడు ఇట్లా అన్నది కాబట్టి ఇక రేపు మాపు ఎప్పుడైనా చెప్పొచ్చు, ఏదన్నా కోపంలో ఇంకేమన్నా అంటే ఎప్పుడైనా చెప్పే అవకాశం ఉంటుంది, అప్పుడు నా పరిస్థితి ఏంది అని ఆలోచించుకున్నట్టున్నది. సో వెంటనే ఏం చేసింది, మత్తు మందు డోస్ పెంచిచ్చింది శిరీషకి. మత్తు ఇంజెక్షన్ తర్వాత ఆమె అన్కాన్షియస్ అయిపోయింది. శిరీష మొహం మీద దిండు పెట్టింది, గొంతు నులిపి ఊపిరాటి ఊపిరి ఆడకుండా చేసి ఆమెను హత్య చేసింది.
అనంతరం ఇప్పుడు తన అక్క కొడుకు ఎవరైతే ఉంటారో ఇంట్లోనే ఉన్నాడట అక్క కొడుకు కూడా. సో నిహాల్ సహాయంతో సాక్ష్యాధారాలు తారుమారు చేసే ప్రయత్నం చేసింది. భర్త ఒకడు, ఆ తర్వాత నిహాలు, ఆయన ఎవరు అనంటే ఆమె అక్క కొడుకు అక్కడ ఇంట్లో ఉన్నాడట. అప్పుడు అప్పుడు ఇట్లా ఇట్లా అయింది, నేను ఇట్లా చేసినా, మరి ఏం చేయాలి ఏంది, నువ్వు నాకు సహకరించు అని అంటే ఆయన కూడా సహకరించినట. వారంతా సాధారణ మరణంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారు. So very normal death, heart attack వల్ల చనిపోయింది అని క్రియేట్ చేసే ప్రయత్నం సాయశక్తుల ప్రయత్నం చేసిర్రు. అయితే ఆ తర్వాత ఏమైంది, శిరీష మేనమామ ఫిర్యాదు చేసి మృతిపై అనుమానాలు ఉన్నాయని చెప్పిర్రు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిండ్రు. మృతదేహాన్ని దోమలపెంట తరలిస్తున్న సమయంలో వినయ్ కుమార్కి కాల్ చేసి అంబులెన్స్ ను వెనక్కి రప్పించాం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపినట్టు తేలింది. ఈ మేరకు శిరీష భర్త వినయ్ కుమార్, సరిత, నిహాల్ను అదుపులోకి తీసుకొని విచారించాం. శిరీషను తానే హత్య చేసినట్టు సరిత ఒప్పుకుంది. హత్యకు ఉపయోగించిన దిండు కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, వాటన్నిటినీ సీజ్ చేశామని ఏసీపీ శ్యామ్ సుందర్ తెలియజేసిరు. అంటే పాపం వీళ్ళిద్దరూ ఏ తప్పు చేయలే. అంటే వాళ్ళ అక్క కొడుకు కావచ్చు, భర్త, అందరు ఫస్ట్ ఏమనుకున్నారంటే భర్తనే ఏదో చేసి ఉంటాడు, భర్తనే హత్య చేసి ఉంటాడు అని. కానీ అక్క మీద ఉన్నటువంటి ప్రేమతో భార్యను చంపినా కూడా ఈ మృతదేహం మాయం చేద్దాము అన్న దాంట్లో సహకరించిండు. ఇక్కడైనా ఆమెకు అర్థం కావాలి కదా, నేను తప్పు చేసినా, నా నా కోపంతో నేను తప్పు చేసినా, అసలు ఈమె ఏమన్నదో కోపంలో ఆమెను ఒక రెండు మాటలు ఎక్కువ తిట్టేసరికి శిరీషకు కోపం వచ్చి నేను నీ గురించి కూడా నాకు తెలుసు, నేను నీ గురించి కూడా అందరికీ చెప్తా అని కోపంలో అన్నది. ఆ తర్వాత సారీ కూడా చెప్పింది. కానీ అయినా కూడా ఈమె ఎక్కడో ఆమెకు అనిపించింది డెఫినెట్లీ ఇది రేపో మాపో ఎప్పుడైనా సరే మళ్ళా ఇట్లాంటి సందర్భం రాకపోతుందా, మళ్ళా ఈమె వెళ్ళి ఎక్కడైనా చెప్తే ఇక నా పరిస్థితి ఏంది అని భయపడిపోయింది. అట్లా అడ్డు తొలగించుకుందామని అనుకుంది. మత్తు మందు ఇచ్చింది. Because వీళ్ళందరూ కూడా నర్స్ అండ్ హాస్పిటల్ వృత్తిలో ఉన్నారు కాబట్టి. ఇది కూడా మళ్ళా ఆ డోస్ కూడా ఏంటంటే అనస్థీషియా డాక్టర్స్ మాత్రమే వాడాలట. మరి అది బయటకు ఎట్లా వచ్చింది ఏంది అనేది కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్న సిచ్యువేషన్. సో అట్లాంటి మత్తు మందుని ఆమె వాడుతుంది. అట్లాగే ఈమె నాకు నిద్ర పడతలేదు ఇయ్యు అని అంటే డబుల్ త్రిబుల్ డోస్ ఇచ్చి ఆమెను పూర్తిగా అన్కాన్షియస్ చేసి ఆ తర్వాత ఎట్లాగూ డెఫినెట్లీ చనిపోదు అని తెలుసుకున్న తర్వాతే మళ్ళా గొంతు నులిమింది. తర్వాత బెడ్షీట్ మన పిల్లో ఉంటుంది కదా, పిల్లోతోని నొక్కి ఆమెను చంపేసింది. సో ఎట్లా ఎస్కేప్ అవుదాం అనుకున్నారో ఏందో తెలియదు కానీ ఇక్కడ ఒకటే ఒకటి యాక్చువల్లీ శిరీషని తొందరగా శ్రీశైలం తరలించేసేయాలి, వీళ్ళెవ్వరు రాకుండా. శిరీషకు సంబంధించిన ఆమె అనాథనే, బట్ ఆమెకు అక్కలున్నారు, అట్లాగే మేనమామ ఉన్నాడు. వాళ్ళకి ఎక్కడో అనుమానం వచ్చింది, అదేంది మేం రాకుండానే శిరీషను తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా పూర్తిగా అంత్యక్రియలు చేస్తాము అనుకోవడం ఏంది, ఇక్కడే అనుమానం వచ్చింది. అందుకని వీళ్ళంతా ఫాలో అప్ చేసి అంత పోలీసుల హెల్ప్ తీసుకొని ఫాలోఅప్ చేసేసరికి అసలు బండారం బయటపడ్డది. లేకుంటే అసలు సహజ మరణమే కావచ్చు అనే అవకాశం కూడా ఉంటుండే కాబోలు. సో లాస్ట్కి వస్తే ఎట్టకేలకి శిరీష మర్డర్ మిస్టరీ అయితే వీడింది. న్యాచురల్ డెత్గా చిత్రీకరించే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని ఎట్టకేలకి బ్రేక్ చేశారు పోలీసులు. ఇన్వెస్టిగేషన్లో ఇంకా కూడా ఫర్దర్గా ఇంకా ఏమేం ప్లాన్ చేశారు మరి ఏంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్న సిట్యువేషన్. బట్ ఇది ఒక సంచలనమైనటువంటి కేసుగా మారిపోయింది.